హాయ్ ఫ్రెండ్స్, మనకైతే అమెజాన్ నుంచి ఒక పార్సల్ వచ్చిందండి, మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది. ఏమేమి ఆర్డర్ పెట్టానో ఎలా వచ్చినాయో మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఒక తాళీ చైన్ అండి. తాళీ చైన్ పెట్టాను రెగ్యులర్గా రెగ్యులర్గా ఎప్పుడన్నా బయటకు వేసుకొని వెళ్దాంలే అని చెప్పేసి. వావ్, క్వాలిటీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి తాళీ చైను, ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది ఒకసారి వేసుకొని చూపిస్తాను నేను, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది మనకి. ఇది ఇది వచ్చేసి ఇది నా గోల్డ్ చైన్ అండి. ఇదిగోండి, అసలు అచ్చం గోల్డ్ లాగే ఉంది ఫ్రెండ్స్. అయితే లెంత్ రాలేదండి. ఇదిగోండి, అచ్చం గోల్డ్ లాగే ఉంది. ఇదిగోండి, ఇది ఒక చైను. నెక్స్ట్ వచ్చేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, పండగలప్పుడు పండగలు వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరిని ఎవరో ఒకరిని అడగటం, ఎప్పుడు తీసుకుందామన్నా ఉంటున్నాయి డబ్బులు, తీసుకోలేకపోతున్నా. ఇదిగోండి పూరి పెస్ వచ్చిందండి. నేను ముందే చూశాను ఫ్రెండ్స్, మీకేమి మీకు సర్ప్రైజ్గా ఫీల్ అవ్వడానికి లేదు. నేను ముందే చూసి చెక్ చేసుకున్నాను ఎలా వచ్చిందని. ఇది వేరే చోట ఆర్డర్ పెట్టి తెచ్చుకున్నాను, అక్కడే రిటర్న్ పంపుదామని. ఇదిగోండి పూరి పెస్ వచ్చిందండి. ఇదిగోండి పూరి పెస్, చాలా బాగుంది friends. Only four ninety nine రూపీసేనండి, one rupee తక్కువ ఫైవ్ హండ్రెడ్కి. ఇదే క్వాలిటీ మనం బయట షాప్లో అడిగితే థౌజండ్ చదువుతారండి. నాకైతే నేను నాకు రేట్లు తెలియదు కాబట్టి నేను అమెజాన్లోనే ఆర్డర్ పెట్టుకుంటాను. లేదంటే ఏదన్నా స్టీల్ వస్తువులు ఏమైనా తీసుకోవాలంటే డీమార్ట్లో తీసుకుంటాను, ఎందుకంటే అక్కడ ఫిక్స్డ్ ఉంటాయి, మోసం ఉండదు కాబట్టి. ఇదిగోండి అమెజాన్లో ఇది ఫోర్ ఫోర్ నైన్ నైన్కే వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ. ఇదిగోండి చాలా మందంగా కూడా ఉంది. ఇంకోటి ఇచ్చారు దీనికి స్టాండ్. ఇది ఎలా ఫిట్ చేయాలో నాకు తెలియలేదు, ఇందాక మా బాబు ఫిట్ చేస్తానన్నాడు. ఇలా ఫిట్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా నాకు తెలియక నేను ఇందాక ఇలా ఇలా పెడుతున్నానండి. ఇలా పెట్టడం ఇలా పెట్టడం ఇలా పెడుతున్నాను. మా అబ్బాయి ఇలా చూపించాడు ఇందాక, ఇలా పెట్టుకోవాలమ్మా అని చెప్పి. ఇదిగోండి ఇలా ఇలా ఫిట్ చేసుకొని మనం జస్ట్ నేను స్క్రూ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా పెట్టుకొని మనం స్క్రూ నేను ఇంకా పెట్టలేదులేండి. ఇలా ఈ స్క్రూ తీసి మనకు వచ్చిన అమెజాన్లో మంచిగా ఉందండి క్వాలిటీ. మీరు ఎవరన్నా లేకుంటే పెట్టండి. నేను ఎప్పుడన్నా చెక్కలు చక్రాలు అలాంటివి చేసినప్పుడు ఎవరినన్నా మా మా ఊరు వెళ్తే మా అక్కడ మా అత్తయ్య వాళ్ళని అడగాల్సి వస్తుందండి. అది చాలా పల్లెటూరు కాబట్టి ఎక్కడో రేరియల్గా దొరికిద్ది. మా విలేజ్లో వచ్చేసి అక్కడక్కడ ఉంటాయండి.
ప్రతిసారి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, అలాగే పోతుంది. ఇప్పుడు ఏదైతే అది అయిందని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. ఇదిగోండి, ఇలా స్క్రూ పెట్టేసి మనం ఫిట్ చేసుకోవడమే, చాలా సింపుల్లో. ఇదిగోండి, ఇలా పెట్టేసి మనం ఏమన్నా ప్రిపేర్ చేసుకోవాలంటే వంటలు పుణ్యమా అంటూ లేని లేని అన్నీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ మధ్య నేను. అమెజాన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి అండి మీరు. ఇదిగోండి, ఇలా ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకోవడమే. ఇదిగోండి, స్ప్రింగ్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చూడండి. ఇక్కడ స్టాండ్ ఇచ్చారు. ఇదిగోండి, నాలుగు వచ్చినాయి ఇలా స్టాండ్, మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫ్రెండ్స్. ఇదిగోండి, అసలు ఇదిగోండి నా ఫేస్ కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్ దీంట్లో, నా మొహం కూడా చక్కగా కనిపిస్తుంది. ఇంకొక ఆర్డర్ రావాల్సింది ఫ్రెండ్స్, నాది గాజులు పెట్టాను నేను, రేపు పెళ్ళికి వెళ్ళాల్సింది. అది ఇంకా అతను వచ్చేసి ఈవినింగ్ చేస్తాడు ఫోన్, సెవెన్కో ఎయిట్కో చేసి మేడం కొరియర్ వచ్చింది అంటాడు. వచ్చేసేయ్ బాబు అని చెప్తాను నేను, కాలేజీ అడ్రస్కి పెడతానండి నేను. ఇదిగోండి, ఇదైతే నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్, చాలా చీప్ అండ్ బెస్ట్లో బాగుంది. Bye bye.